ఇవన్నీ నాకు చెప్పు.
పెద్దగా అయినాయి ఇవి.
పెద్దగా అయినాయి పామాయిల్.
పామాయిల్ తోట. అసలు అవుతుంది వీళ్ళు వేసి. నెక్స్ట్ ఇయర్ వరకు పామాయిల్ కాస్తుంది, పామాయిల్ అవుతుంది. పంట పంట వస్తుంది, పామాయిల్ చెట్లు పెరుగుడు పెరుగుడు అవుతుంది. ఇంకొక 1 మంత్ 2 మంత్స్ కనబడతాయి కావచ్చు, 1 మంత్ కనబడుతుంది ఇట్లా. ఇక చేన్లు పెరిగితే ఇంత ఓపెన్ ప్లేస్ కనబడదు.
భూమి అంటున్నారు.
ఇంత పక్కనే ఉన్న ఊరు అయినా నేను నా లైఫ్లో ఫస్ట్ టైం అతని ఊరు. ఇక్కడ మా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు నాతో చదువుకున్నారు. అది ముంబై, ఇది నార్ల. పెద్దగా ఉంటుంది ఊరు.
చిన్నగానే ఉంటుంది.
ఉన్నాయి బావ ఇక్కడ, ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ అవే గేగులు. వచ్చినప్పుడు చేద్దామా, చూద్దామా ఊరును. అత్తయ్య మరి మీతో పోతే. నాకు అసలు నో ఐడియా.
చిన్న చిన్నవి ఉన్నాయి చూడు అవి.
అవే. ఎంత పెద్దగా ఉంటుంది ఊరు?
చిన్నగానే ఉంటుంది.
వ్యవసాయం భూములు కొండ ఉన్నాయి, ఇది కలిసే ఉంటాయి కదా భూములు. నార్ల ప్రకృతి వనం, ప్రకృతి వనం. ఇది ఒక్కటే, ఇదే పెద్ద బాట. ఆటోలు వస్తాయి ఊరుకు, బస్సు ఉండదు కదా. హాఫ్ కిలోమీటర్ కూడా లేదు, నేను చాలా దూరం అనుకున్నా. మన కోడికుంట కట్టడం మీకు వచ్చే దారి ఏదో ఇదేనా?
అది నీకే.
కట్టమీకలు వస్తారు కొందరు. కట్టమీకలు వచ్చేదంటే ఒక్క ఫ్రెండ్ ఉంటుంది నాకు. ఇట్ల నుంచి వచ్చిన వల్ల ముగ్గురేమో ఉండే. 3 కిలోమీటర్లేనట అడిగి రంగపురం.
దగ్గరనే చక్కగా పోతే అక్కడికి పోతాం మన అయ్యా.
ఏ చిన్న స్కూల్ ఉన్నది ఇక్కడ, పెద్ద స్కూలే లేదు కదా. ప్రాథమిక పాఠశాల ఉన్నది, పంచాయతీ. ఏ నారాయణ చర్చి ఉన్నదా? లోపల ఉన్నది అది.
లోపల ఉన్నాయి.
ఏమన్నా అడిగితే మంచిగా ఉంది గడపర్లు ఇట్లా. మనం ఎట్లా
సగం వస్తాను, నువ్వు చెప్తాను.
పచ్చిదనం రాత్రి వాన పడ్డది కదా, అసలు లోపల అయిందా అది గేగు? కొంచెం మెల్లి మెల్లి ఒక్కటేసారి కాకుండా అటు ఇటు అనుకుంటుంది. అట్లా ఇప్పుడు అవుతుంది. తవ్వనికి అవి లేవు కదా మనకడ.
పడ్డా ఏమో చూడాలి మరి అది. అట్లకెళ్ళి నడుచుకుంటారా తవ్వి మంచిగా.